మనం చూసుకున్నట్లయితే అధికారికంగా ఫలితాలు అయితే విడుదలవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ఫలితాలు అధికారికంగా విడుదలవడం అయితే జరిగిందనమాట. First year general result, first year vocational result, second year general result, second year vocational result, ఇలా మీకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. ఇందులో మీరు ఏదైతే అది ఫస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్, జనరల్ అయితే జనరల్, వొకేషనల్ వొకేషనల్ ఏదైతే అది ఓకే చేసుకోవచ్చు. అలా దాని మీద అయితే మీరు ఓకే చేయాలన్నమాట. ఓకే చేసినప్పుడు మీకు నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకోవచ్చు కదా, ఫస్ట్ ఇయర్ జనరల్ రిజల్ట్ సంబంధించి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసుకొని గెట్ డీటెయిల్స్ కొడితే రిజల్ట్ అయితే గెట్ రిజల్ట్ కొడితే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ సెకండ్ ఇయర్ సంబంధించి దాని మీద అయితే ఓకే చేసుకోవాలి. దాని మీద ఓకే చేసుకొని కిందన మనం చూసుకుంటే హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ రిజల్ట్ కొడితే అక్కడ మీ డీటెయిల్స్ అయితే వచ్చేస్తుంది. అలా వొకేషనల్ అయితే వొకేషనల్, వొకేషనల్ అయితే వొకేషనల్ మనం క్లిక్ చేసుకొని ఎంటర్ చేస్తారు. సో ఈ విధంగా మీరైతే రిజల్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో రిజల్ట్ అయితే వచ్చేసింది అనమాట ఇంటర్మీడియట్ సంబంధించి. సో అఫీషియల్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ ఓకే చేయండి. ఓకే చేయగానే లింక్ ఓకే చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరు ఏదైతే దాన్ని అయితే దాని మీద అలా క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసేటప్పుడు మీరు కిందన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ రిజల్ట్ దగ్గర కొట్టారంటే ఆన్సర్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీ డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇది మనకి ప్రజెంట్ ఇంటర్మీడియట్కి సంబంధించి తాజా ఫలితాలకు సంబంధించి సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.